Hi friends, welcome back to Lavanya food for you. ఈరోజు చేయబోయే recipe చికెన్ పకోడీ అండి. చాలా బాగుంటుంది. దాబాస్ అండ్ హోటల్స్లో అయితే ఏ టేస్ట్ వస్తుందో సేమ్ అదే టేస్ట్ వస్తుంది. చాలా tasty గా, క్రిస్పీగా, ఈజీగా, పర్ఫెక్ట్ కొలతలతో ఎలా చేసుకోవాలో చూసేద్దాం. వీడియోలోకి వెళ్లే ముందు ఫస్ట్ టైం మన వీడియోస్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక్కడ నేను పావు కేజీ బోన్లెస్ చికెన్ తీసుకున్నాను. బోన్స్ ఉండే చికెన్ అయినా పర్వాలేదు, తీసుకోవచ్చు. కొంచెం సాల్ట్, నిమ్మరసం వేసి నీట్గా వాష్ చేసుకుని పెట్టుకోవాలి. చికెన్లో అర స్పూన్ పసుపు, ముప్పావు స్పూన్ సాల్ట్, 2 స్పూన్ల నిమ్మరసం, అర స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 1 స్పూన్ ధనియా పౌడర్, అర స్పూన్ మిరియాల పౌడర్, 1 స్పూన్ గరం మసాలా, అర స్పూన్ జీరా పౌడర్, 3 స్పూన్ల బియ్యం పిండి, 3 స్పూన్లు కార్న్ఫ్లోర్, 1 స్పూన్ కారం, చిటికెడు ఫుడ్ కలర్ వేసి మొత్తం మసాలాలు కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు 2 స్పూన్లు పెరుగు వేసి మొత్తం అంతా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. బియ్యం పిండి, కార్న్ఫ్లోర్ వేయడం వల్ల పైన క్రిస్పీగా వస్తుంది. పెరుగు వేయడం వల్ల లోపల ముక్క సాఫ్ట్గా మెత్తగా ఉంటుంది. ఇక్కడ నేను వాటర్ ఏమి యాడ్ చేయట్లేదండి. మరీ గట్టిగా అనిపిస్తే కొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చు. ఇలా అంతా కలుపుకొని మూత పెట్టి అలానే ఒక గంట వదిలేయాలి. లేదా అరగంట ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మసాలాలు మొత్తం చికెన్కు పట్టి టేస్ట్ బాగుంటుంది. ఒక గంట తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇలా ఆయిల్లో వేసుకుని వేయించుకోవాలి. కలర్ చేంజ్ అయ్యి క్రిస్పీగా వేగేంత వరకు వేయించుకొని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోవాలి. చికెన్ డీప్ ఫ్రై చేసుకున్న తర్వాత ఈ ఆయిల్ని మనం డైలీ వాడుకునే ఆయిల్లో కాకుండా సపరేట్గా వేరే ఆయిల్ డబ్బాలో ట్రాన్స్ఫర్ చేసి పెట్టుకోండి. నాన్ వెజ్ వంటలు చేసినప్పుడు వాడుకోవచ్చు. ఇలానే కలిపి పెట్టుకున్న చికెన్ మొత్తం వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. వేడివేడిగా క్రిస్పీ క్రిస్పీగా కరకరలాడే చికెన్ పకోడీ రెడీ అండి. 2-3 గంటలైనా క్రిస్పీనెస్ తగ్గకుండా కరకరలాడుతూ ఉంటాయి. చూసారుగా చికెన్ పకోడీ పర్ఫెక్ట్ కొలతలతో ఎంత ఈజీగా చేసుకోవచ్చో. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Thank you so much.